Om Sairam. Samarth Sadguru Shri Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు సందేశం ఏంటి అంటే కనుక, ఈరోజు తల్లి, ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి ఒక్కసారి నువ్వు ఈ లేఖను తెరిచైతే చూడు బిడ్డ. ఇది చూసిన తర్వాత ఒక్కసారిగా నువ్వే ఎగిరి గంతేస్తావు. నిన్ను బాధ పెడుతున్న వారి మాటల్ని ఎలా కట్టించబోతున్నావో తెలుసుకుంటే నువ్వు చాలా సంతోషంగా ఉంటావు బిడ్డ. నువ్వు ఎగిరి గంతేస్తావు తల్లి. అసలు ఈరోజు ఆ సందేశం ఏంటి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే చూసి ఆ బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీకు నచ్చింది అని అంటే కనుక ఖచ్చితంగా మీరు మీ మీకు తెలిసిన మీరు ఇబ్బంది పడుతున్న వా ఎవరైతే మీ స్నేహితులు కానీ మీ బంధువుల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి మనకి ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే అందించారు అని చెప్పి మీరు వారికి షేర్ చేసినట్లయితే మీ జీవితంలో మీరు చూడలేనటువంటి అదృష్టాన్ని అయితే మీరు పొందగలుగుతారండి. ప్రతి ఒక్కరూ కూడాను ఖచ్చితంగా ఇది ఈ హెల్ప్ని ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్న బాధపడుతున్న వారందరికీ బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని అందించారు. ఇది ఒక్కసారి విను, నీ మనసు ఎంతో సంతోషంతో ఆనందంతో నువ్వెంతో ఆనందంగా ఉండగలుగుతావు అని చెప్పి మీరు ఈ వీడియోని షేర్ చేస్తే వారు చాలా సంతోషపడతారు. ప్రతి ఒక్కరూ కూడాను ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే చేయటం అస్సలు మర్చిపోకండి. శ్రద్ధ సబూరి అని కామెంట్ కూడా పెట్టండి. ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారు చెప్పే అసలు బాబాగారు ఏం సందేశం చెప్పబోతున్నారు ఈరోజు అంటే కనుక, అసలు సందేశానికి విషయానికి వస్తే గనక ఒక్కసారి విను తల్లి, ఒక్కసారి నీ యొక్క కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నువ్వు నేను చెప్పేది మాటల్ని వినడానికి ఆనందంగా వేచి ఉండు. ఎందుకు అంటే ఈరోజు నేను చెప్పే ఈ మాటలతోటి నీకు నీ మనసుకి నీ ఎంతో సంతోషంతో ఎగిరి గంతులేయబోతున్నావు. ఇన్ని రోజుల నుంచి కూడా నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధలన్నింటినీ కూడాను ఒక్క పులిస్టాప్ అనేది పడబోతుంది బిడ్డ. జీవితంలో ఇకపై నీకు ఏ సమస్యలు అనేవి రాకుండా అడ్డుగోడ అయితే కట్టబోతున్నాను తల్లి. నీ జీవితం ఆనందాలతో నిండాలి, ఆశీర్వదించబోతున్నాను.
అత్తింటి వైపు వారయ్యి ఉండాలి అని చెప్పైతే తనని ప్రేమగా చూసుకోవాలి.
నీ జీవితానికి గురుబలం పెరిగేలాగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను బిడ్డ.
అలాగే కనీసం తల్లంత ప్రేమ.
నీ జీవితంలో గురుబలం పెరగడానికి నీకు కొన్ని ఆశీర్వాదాలని అందజేస్తున్నాను తల్లి. నేను చెప్పే ప్రతి మాట కూడా నువ్వు ఖచ్చితంగా శ్రద్ధగా వినాలి తల్లి. ప్రతి ఒక్కటి కూడాను నేను చెప్పేది వింటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో చాలా మంచి రోజుల్నే అయితే నువ్వు చూడగలుగుతున్నావు బిడ్డా. అలాగే నీ జీవితానికి గురుబలం పెరిగేలాగా దీవిస్తున్నాను తల్లి. బిడ్డ, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. కళ్ళు మూసుకొని నీ యొక్క మనసులో ఉన్న ఈ కాగితాన్ని తెరిచినట్లయితే ఊహించుకో తల్లి. అందులో నీకు కొన్ని పేర్లు అయితే కనిపిస్తూ ఉంటాయి కదా తల్లి. ఆ పేర్లు ఎవరెవరివి అన్న విషయానికి వస్తే గనక నీ శత్రువులవి. నీ శత్రువులు ఎంతకాలం నిన్ను ఎంతో మౌనంగా, ఎంతో బాధ పెడుతూ, అలాగే నాలుగవ కంటికి తెలియకుండా నీకు ఆ యొక్క నాలుగు గోడల మధ్యే ఏ విధంగా నిన్ను ఆడుకోవాలో ఆ విధంగా ఆడుకొని వాడుకొని వారు నీకు నలుగురిలోకి వెళ్ళినప్పుడు వారి యొక్క గౌరవ మర్యాదలనైతే కాపాడుకోవటం కోసం మళ్ళీ నవ్వుతూ నటించి నిన్ను నట్టేట ముంచాలి అని చెప్పి చూసిన ఆ యొక్క శత్రువులు ఆటలు ఎలా కట్టించబోతున్నానో అన్నది నువ్వు ఖచ్చితంగా వినాలి తల్లి. ఈ మాట విన్న తర్వాత ఆనందంతో నీ కళ్ళల్లో నీరొస్తాయి బిడ్డ. వీటినే ఆనంద బాష్పాలు అని అంటాం. అంటే నీ కళ్ళు చెమ్మగిల్లుతాయి అని అర్థం. ఎందుకంటే ఒక మనిషి ఎప్పుడైనా కానీ పుట్టింటి నుంచి అత్తింటికి వచ్చినప్పుడు నలుగురిలో కూడాను తన విలువ కాపాడే అత్తింటి వైపు వారు ఉండాలి. అలాగే తనని ప్రేమగా చూసుకోవాలి. కనీసం తల్లంత ప్రేమ చూపించకపోయినా సరే సాటి మనిషిగా మానవత్వ మానవత్వాన్నైనా చూపించగలగాలి. ఆ ప్రేమతో దగ్గరికి తీసుకోవా తీసుకోకపోయినా, ఆప్యాయతో మాట్లాడకపోయినా, కడుపులో ఎటువంటి ద్వేషము, అసూయ, ఈర్ష్య అనేవి లేకుండా ఒక్క మాట మాట్లాడగలిగితే చాలు. నగలు నట్రాలు అలాగే ఆస్తులు అంతస్తులు ఏమీ ఇవ్వకపోయినా నలుగురిలో పరువు అనే గోడని బలంగా కట్టగలిగితే చాలు అని చెప్పి ఆడపిల్ల పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్ళేటప్పుడు మెట్టింటి నుంచి ఇవన్నీ కూడా ఆస్తులుగా ఆభరణాలుగా తన నుంచి కావాలి అని చెప్పి అయితే అనుకుంటుంది. మెట్టింటి నుంచి కావాలి అని అనుకున్నవి అన్నీ కూడాను చిన్న ఆశలు, చిన్న చిన్న కోరికలు అనేవి కోరుకుంటూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ ఆడపిల్ల తన యొక్క పుట్టింటి నుంచి మెట్టింటికి వచ్చినప్పుడు ఇక్కడ అత్తగారు అనే ఒక మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉంటారో వారు, అలాగే తోడికోడలు అనే మేరీ క్యారెక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీరిని చూడలేనంతగా అసలు వీరు ఎలా ఉంటారు అంటే వీ వీరు చూడలేనితనం అనేది వాళ్ళలో మొదలవుతూ ఉంటుంది. మొదటిగా కుటుంబ శత్రువుల గురించి అయితే మాట్లాడుకుందాము. తర్వాత బంధుమిత్రుల్లో శత్రువుల గురించి, అలాగే బయట శత్రువుల గురించి అయితే మాట్లాడుకుందాం. అయితే నీ జీవితంలో వీరి యొక్క పాత్ర అనేది చాలా గొప్ప పాత్ర అనమాట. ఇంత గొప్ప పాత్ర అని చెప్పి చెప్తున్నాను అంటే కనుక నిజానికి వీరు నిన్ను చాలా దారుణంగా కొట్టకుండా కొట్టినంత పని చేస్తారు, తిట్టకుండా తిట్లు తిట్టినంత పని కూడా చేస్తారు. నిజంగా వీరి యొక్క ఆ తెలివికి మాత్రం అప్పుడప్పుడు నీకు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ కర్ర విడ విరగకుండా పాము చావకుండా ఒక రకంగా మధ్యలో అట్లా మనిషిని కట్టుదిట్టంలో ఉంచుకోవటం అంటే అది చాలా చాలా అతి తెలివైన వాళ్ళకే సాధ్యమవుతుంది. ఆ యొక్క అతి తెలివి గల వారిలో వీరు మొదటి స్థానంలోనే ఉన్నారు. నిజానికి ఈ రక ఒక రకంగా చెప్పుకోవాలి అంటే మహా మేధావులు, పెద్ద పెద్ద పాత్రలు పోషించేవారు కూడా వీరి నటన ముందు తలదించుకోవాల్సిందే. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడాను ప్రేమగా మాట్లాడుతూ సడన్గా మీ నుంచి ఏదో ఒకటి లాక్కోవటం, మీ చేత పనులు చేయించుకోవటం, మిమ్మల్ని అవసరాలకి వాడుకోవటం, ఆ తర్వాత సడన్గా వారి మాటలు అనేవి పలకడం అనేది ఆగిపోతుంది. అంటే మళ్ళీ ఎప్పుడైనా ఎప్పుడైతే అవసరం వస్తుందో అప్పుడు మళ్ళీ మీ దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. ప్రేమగా మాట్లాడడం అనేది కూడా జరుగుతుంది. మళ్ళీ ఆ అవసరం తీర్చుకోవటం, అది తీరిపోయిన తర్వాత పక్కకు వెళ్ళి ఇక్కడ అమ్మ అంటే అందరికీ కూడా గౌరవ విలువ గౌరవం విలువ మర్యాదలు, ఈ సృష్టిలో తల్లిని మించిన దైవం మరొకటి లేదు అని చెప్పి అనుకుంటాం కదా. అలాగే అది వాస్తవం కూడాను. కానీ కొంతమంది విషయంలోని అది వాస్తవంగా నమ్మాలి అనిపించట్లేదు నీకు. ఎందుకు అనంటే ఒక కడుపును పుట్టిన బిడ్డల్ని ఒక తల్లి తమ యొక్క పేగు తెంచుకుని తమ రక్తాన్ని ముద్ద చేసి తమ ఆయువుని సైతం బిగపెట్టుకుని తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తను ఆ యొక్క కానుపును అయితే ఇచ్చి బిడ్డకి జన్మనైతే ఇస్తుంది. అంత చేసిన తల్లికి బిడ్డ అంటే పంచప్రాణాలు ఉంటాయి. బిడ్డకి చిన్న చూపు వచ్చినా కష్టం వచ్చినా తట్టుకోలేదు ఆ తల్లి. కానీ ఇక్కడ ఎవరు ఏం పాపం చేశారో, ఏ జన్మలో చేసిన పాపమో తెలియదు, కానీ నువ్వు కట్టుకున్న భర్త తన యొక్క తల్లి ప్రేమను నోచుకోలేదు అలా అని చెప్పి తను ఏ రోజు కూడా తల్లిని చిన్నతనంగా చూడటం కానీ పన్నెత్తి మాట అనటం కానీ ఏమీ లేదు. తనకి ఆపద అన్నప్పుడు, కష్టం అన్నప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు తనని పట్టించుకోకుండా ఉన్నా సరే తనని పట్టించుకొని తనని ఎలా చూసుకోవాలి అని ఆవేదన పడుతూ ఉంటాడు కొడుకు ఎప్పుడూ కూడాను.
ఏ ఇలా ఉన్ ఇలా చేసినందైతే ఎప్పుడూ కూడా ఇలా బాధ పెట్టడం కానీ ఇవేమీ లేవు. తనని ప్రేమగా చూసుకోవటం, తనకి ఏదైనా కష్టం వచ్చింది అని అంటే నేనున్నాననే భరోసా ఇవ్వటం, తనకి ఎప్పుడూ కూడా ధైర్యాన్ని ఇవ్వటం, తన అవసరమైనప్పుడు వాడుకునే అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేసిన ఇవన్నీ కూడా గ్రహించినప్పటికీ కూడాను తన మీద ప్రేమని చంపుకోకుండా నా తల్లి నా మొదటి దైవం అని చెప్పి భావించి ఎంత ప్రేమ చూపించినప్పటికీ కూడాను తన యొక్క మనసులో నా కొడుకు నా ప్రాణం నా రక్తం అని చెప్పి అనుకున్న పాపానే పోలేదు ఆవిడ. పైగా తన కొడుకు మీద ఇష్టత చూపించకపోవటం మరొక ఎత్తు అయితే, తన ఎదుగుదలని చూడకపోవటం ఇది మరీ ఆశ్చర్యం. ఎందుకంటే తన ఎదుగు తన ఎదుగుతూ ఉంటే, ఒక రూపాయి సంపాదిస్తూ ఉంటే, తను తన యొక్క భార్యలను బిడ్డలను చూసుకుంటూ ఉంటే, వారికి డబ్బును ఖర్చు పెడుతూ ఉంటే ఎలా తిట్టాలో, ఏం మాట్లాడాలో, ఎలా ఏడవాలో అర్థం కాక ఆ ఈర్ష్యను అసూయను నలుగురు ముందు చెప్పి, ఉన్న మాటలు లేని మాటలు కల్పించి చెప్పి మిమ్మల్ని నలుగురిలో మీ కుటుంబాన్ని చెడుగా ముద్ర వేసి, ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని వీధిలోకి లాక్కొని లాక్కునేలాగా చేసేలాగా చేస్తారు. అయితే వీరి యొక్క ఆట అనేది కట్టించబోతున్నాను. నువ్వు అనుకోవచ్చు, బాబా వారితో నేను చాలా మంచిగానే ఉన్నాను, ఒక్కసారి కూడా చె ఒకసారి కూడా చెప్పాను మా అత్తగారితోటి, నా తల్లి లాంటి వారు మీరు, నా తల్లి తల్లి లాంటి దానివి నాకు అని చెప్పి చెప్పాను. కానీ నన్ను మంచిగా రిసీవ్ చేసుకోకుండా ఎప్పటికప్పుడు కూడా తన బుద్ధిని చూపిస్తూనే ఉంది. నా అమాయకత్వంతో, నాకు వయసు లేని తత్వంతో నేను అమాయకురాలుగా నన్ను మార్చుకుని వారికి అనుకూలంగా నా చేత పనులు చేపించుకొని, నా భర్తని కూడా అమాయకుని చేసి వారి మీద ప్రేమ ఉంది అని కనిపెట్టి ఆ ప్రేమను వారు పాములాగా వాడుకునే ప్రయత్నం అయితే చేశారే తప్ప ఏ రోజు కూడా మా మీద కానీ మా కుటుంబం మీద కానీ ఎప్పుడూ కూడా అభం శుభం అసలు తెలియని నా బిడ్డల మీద కానీ వారు ప్రేమ చూపించిందే లేదు. చాలాసార్లు ప్రయత్నించాను, ఎన్నోసార్లు కాళ్ళు పట్టుకున్నంత పని కూడా చేశాను, ఎన్నోసార్లు వారి కింద లొంగి వారికి చాకిరీ చేసి పెట్టాను, వారి అడుగులకి మడుగులు వత్తాను, వారి కింద సేవ చేసుకున్నాను. అయినా కూడా వారికి నా మీద ఎటువంటి కనికరం అనేది కలగట్లేదా బాబా? మరి నేను ఏం చేయాలి తండ్రి? నాకు ఏమీ అర్థం కావడం లేదు బాబా. ఎందుకంటే వారి యొక్క ప్రేమ కోసం ఎదురు చూసి చూసి వారి యొక్క మంచితనం కోసం మారతారేమో అని చెప్పి ఎదురు చూసి చూసి చివరికి ఎటువంటి మార్పు అనేది రాకపోవడం చేత నువ్వు నీ యొక్క మనసుని కూడా చూసి చివరకు ఏమీ చేయలేక ఒంటరిగా మిగిలిపోయావు. కాబట్టి అటువంటి వారి యొక్క ఆటని ఏ విధంగా కట్టించాలో నాకు బాగా తెలుసు తల్లి. వారికి ఎటువంటి సమాధానం చెప్తానో నీ కళ్ళతోటి నువ్వే చూస్తావు కదా. చూసి నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు. నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా, బాబా నేను ఎంత మంచిగా ఉంటున్నా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని చెప్పి. అయితే ఇప్పుడు నువ్వు నీ కష్టాలన్నింటికీ కూడాను నీకు ఉపశమనం అనేది లభించబోతుంది. నీ జీవితంలో సంతోషాలు అనేవి రాబోతున్నాయి. ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టాలో, ఎవరైతే నీ యొక్క కష్టాన్ని దోచుకుని, ఎవరైతే నీ మీద లేనిపోని నిందలు వేసి నిన్ను నలుగురిలో చెడ్డగా క్రియేట్ చేశారో వారికి తగ్గ సమాధానం అనేది ఖచ్చితంగా చెప్తాను. నువ్వు ఇవన్నీ కూడా చూసినప్పుడు నీ మనసుకి అనిపించవచ్చు, ఇంకెప్పుడు బాబా మీరు అలానే చెప్తూ ఉంటారు, కానీ వారు మాత్రం నా కళ్ళ ముందు సంతోషంగా నవ్వుతూ తిరుగుతూ ఉన్నారు, నేను మాత్రం ఒంటరిగానే మిగిలిపోయాను అని చెప్పి. కానీ నువ్వు ఏమాత్రం కూడా బాధపడాల్సిన అవసరమే లేదు తల్లి. ఎందుకంటే ప్రతి ప్రశ్నకి కూడాను సమాధానం అనేది దొరుకుతుంది. అన్ అనుకున్నట్లుగానే ఖచ్చితంగా నువ్వు సాధించే ప్రయత్నం అయితే చెయ్యి. నువ్వు ఎవరు ఏమనుకుంటున్నారు, నీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, ఇటువంటి విషయాల మీద ధ్యాస పెట్టకుండా నువ్వు చేసే ప్రతి పనిలోని మాత్రమే నువ్వు ధ్యాస పెట్టాలి. విజయం ఎలా సాధించాలి అని చెప్పి దాని గురించి అయితే ఆలోచించే ప్రయత్నం అయితే చెయ్యి. నీ కుటుంబం మీద నువ్వు ధ్యాస పెట్టే ప్రయత్నం చెయ్యి. నలుగురు నీ గురించి మాట్లాడుకునే మాటల మీద కాదు. అంతేకాకుండా నువ్వు చేసే ఏ పనైనా సరే నువ్వు ఖచ్చితంగా ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఇంకొక విషయం ఏంటి అంటే కనుక నీ గురించి నువ్వు ఆలోచించటం మొదలుపెట్టు. నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే సంతోషంగా ఆనందంగా ఉంటావో అప్పుడు ఖచ్చితంగా ఎవరైతే నిన్ను మాటలతోటి చిత్రహింస చేస్తూ ఉన్నారో, ఎవరితో మాట్లాడితే నీ మనసుకు బాధ కలుగుతుందో అటువంటి వారికి నువ్వు దూరంగా ఉండే ప్రయత్నం అయితే చెయ్యి. నీ మనసు అనేది చాలా వరకు కూడా తేలిక పడుతుంది. ఎప్పుడైనా కానీ ఒక మనిషికి శత్రువులు ఏర్పడ్డారు అంటే ఆ మనిషిలో ఏదో ఒక లోటు ఉంది అని కాదు అర్థం. ఆ మనిషిలో ఏదో ఒక ప్రత్యేకత అనేది ఉంది అని చెప్పే అనుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడాను అలా అలా అనుకో ఉన్నవాళ్ళు మాత్రమే చాలా కోపంగా అయితే ఉంటారు. ప్రతి మనిషిలోని కూడా ఏదో ఒక లోటు అనేది ఉంటుంది కాబట్టి ఆ మనిషిలో ఉన్న ప్రత్యేకతని అందరూ కలిపి ఆ మనిషిని ఒంటరిని చేసేద్దాము అని చెప్పి ఎప్ అని అనుకుంటారు. ఎప్పుడైనా కానీ ఒకటి సింహమే ఒక్క ఒంటరిగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండి ధైర్యంగా దేన్నైనా ఎదుర్కొంటుంది. కుక్కలు మాత్రమే గుంపులుగా ఉంటాయి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. బిడ్డ, నేను చెప్తున్న మాటలన్నీ కూడా అక్షర సత్యాలు. నువ్వు నన్ను నమ్మి తీర్చాల్సిన నిజాలు కాబట్టి నువ్వు ప్రతి అక్షర సత్యాలు ఇవన్నీ కూడాను. ఇకపై నువ్వు నీ మీదని ప్రేమ చూపించుకుంటూ, నీ ఆరోగ్యం గురించి నువ్వు ఆలోచించుకుంటూ, నీ పిల్లల మీద ధ్యాస పెట్టుకొని, నీ కుటుంబం గురించి ఆలోచించుకుంటూ, నువ్వు చేసే పనుల మీద ధ్యాస పెట్టుకో. ఇక వారి ఆట అనేది ఎలా అడ్డుకట్ట వేయాలి, వారికి ఎలా బుద్ధి చెప్పాలి, ఏ పని చేస్తే వారి నోర్లు మూతపడతాయి, ఏ పని చేస్తే వారి యొక్క ఆ బుద్ధి, అహం, చెడు బుద్ధి అంతా కూడా పూర్తిగా పోయి దుర్మార్గం అనేది వదులు వదులుతారో ఖచ్చితంగా నీకు ఆ దుర్గ దుర్మార్గం అనేది బయటపడుతుందో, ఇవన్నీ కూడా ఎప్పుడు, ఎలా, ఎక్కడ అంటే ఏ సమయంలో చేయాలి అనేది మొత్తం కూడా నాకు తెలుసు. కాబట్టి వారి ఆట కట్టించే పద్ధతి ఏ విధంగా ఉండాలో అవన్నీ నాకు తెలుసు. ఆ ప్రయత్నంలోనే నేను ఉన్నాను. చివరగా నువ్వే అనుకుంటావు, నాకు బాబా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు, వారి యొక్క ఆట కట్టించారు అని చెప్పి అంటారు. చివరికి అదే జరిగింది, పాపం పండింది. ఎప్పుడైనా సరే మంచి గెలుస్తుంది అని చెప్పి నువ్వు కూడా తెలుసుకుంటావు. ఆ రోజు నువ్వు ఎగిరి గంతులు కూడా వేస్తావు తల్లి అని చెప్పి బాబాగారు అయితే ఖచ్చితంగా మాటిస్తున్నారు. అలాగే నీ తోడి కోడలు కానీ నీ ఆడబడుచు కానీ నిన్ను ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా వారికి కూడా మంచి సమాధానం ఎదురయ్యే సమాధానం అయితే ఉంది. ఖచ్చితంగా వారు కూడా నీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగే రోజైతే అతి త్వరలోనే రాబోతుంది. ప్రతి ఒక్కరికి కూడాను ఈ చక్కని సందేశం నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి, శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.